ఈ ఇత్తడి సామాను, రాగి సామాను ఇవన్నీ నల్లగా మట్టిగా పట్టేస్తున్నట్టు ఉన్నాయి కదా. వీటిని మనం ఈజీ వేలో క్లీన్ చేసుకోవటం చూద్దాం. ఫస్ట్ ఏం చేద్దామంటే ఒక బకెట్ తీసుకున్నాను. దీంట్లో రెండు స్పూన్ల నిమ్మప్పు వేసాను. చూడండి, ఇది నిమ్మప్పు, దీన్ని రెండు స్పూన్లు వేసాను.
ఇవన్నీ ఏంటి?
రెండు స్పూన్లు నిమ్మప్పు తర్వాత రెండు స్పూన్లు డిటర్జెంట్ వేయాలి.
ఈ డయాగ్రామ్ బట్టి
సర్ఫ్ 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 పౌడర్ ఏదైనా వేయచ్చు. ఆ సర్ఫ్ పౌడర్ రెండు స్పూన్లు వేయాలి.
డాక్టర్లో ఇదేంటి?
ఒక స్పూన్ వేసాను, రెండు స్పూన్లు. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్లు కల్లుప్పు అంటాం కదా, రాళ్ళుప్పు, ఆ రాళ్ళుప్పుని రెండు స్పూన్లు వేయాలి.
ఓన్లీ పర్సన్ రెసిస్టెంట్ కరెంట్ డైరెక్ట్గా వాటర్.
ఇలా రాళ్ళుప్పుని తీసుకొని రాళ్ళుప్పుని రెండు స్పూన్లు వేసి దీంట్లో ఏం చేయాలంటే మంచినీళ్ళు తీసుకోండి. ట్యాప్ వాటరు తీసుకోవాలి. తీసుకొని ఆ నీళ్ళు అవి కరిగేంత వరకు పోయాలి. చూసారా, ఇప్పుడు నీళ్ళు పోస్తాం కదా, నీళ్ళు కొంచెం తక్కువగా అనిపిస్తున్నాయి. కొంచెం నీళ్ళు తెచ్చి పోస్తాను ఉండండి. చూసారా, ఇలా మనం తయారు చేసుకున్నాం కదా లిక్విడ్ని. ఇప్పుడు మనం నేను ఒకటి ఇత్తడిది, ఒకటి రాగిది రెండు పెట్టి మీకు చూపిస్తాను. ఇలా లిక్విడ్ అంతా కరిగిపోయింది. కరిగిపోయిన తర్వాత చూడండి, రాళ్ళు ఏమీ తగలట్లేదు కింద, అంటే రాళ్ళు ఉప్పేసాం కదా, అవేం తగలట్లేదు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ ఇత్తడిది పెట్టి చూపిస్తాను చూడండి. ఒకసారి మొత్తం నీళ్ళంతా తగిలేటట్టు ముంచేసి బాగా ఒకసారి అటు ఇటు తిప్పేసి లోపల కూడా నీళ్ళు వెళ్ళేటట్టు క్లీన్ చేద్దాము.
చేస్తే I R అంటే టెర్మినల్
చూడండి, ఫస్ట్ ఎలా ఉందో ఇత్తడికి చెంబు చూసారు కదా, తర్వాత ఎలా మారిందో కూడా చూడండి.
ఈఎస్ బై ఆర్ఎస్. ఈఎస్ ఇది, ఆర్ఎస్ ఇది, ఇదేమో is కదా. అంటే ఈవైఆర్ ఏదైనా అది ఐ అవుతుంది.
కొంచెం మొత్తం డస్ట్ అంతా పోయేటట్టు లోపల కూడా బాగా ఆ నీళ్ళు వెళ్ళనివ్వండి. ఇప్పుడు బయట తీసి చూడండి,
ఇక్కడ ఐడి అంటే ఏం చెప్పు?
నిజంగా వండర్ఫుల్. చూడండి ఎంత తల తల మెరుస్తుందో చూడండి, అమేజింగ్ కదా.
చూసారా, ఇప్పుడు మనం కొంచెం లోపల ఏదైనా డస్ట్ ఉన్నా పోవడానికని ఇలా వాడని టూత్ పేస్ట్ టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ని ఇలా వాడండి. చూడండి ఒక్కసారి ఎంత డిఫరెన్స్ వచ్చిందో. దీన్ని మనం ఏమి పెద్ద పెద్ద పీచులు పెట్టి తోమటాలు, నెక్స్ట్ ఏంటంటే పాతప్పుడు ఏం చేసేవాళ్ళం, ఇటుకురాయి పొళ్ళు, చింతపండ్లు ఇవన్నీ వేసి తోమేవాళ్ళం కదా. దాని బదులు ఇలా తోమితే, ఇలా పెడితే చాలా అసలు ఎంత మార్పు వచ్చిందో చూడండి. ఒకసారి చెంబులో మీరు డిఫరెన్స్ చూడండి, అర్థమవుతుంది ఎంత మెరుస్తుందో చూసారా. పాతప్పుడు ఎంత డస్ట్ పట్టిందో. ఈ డిఫరెన్స్ చూపించడానికనే నేను కొన్ని రోజుల నుంచి ఇది తోమకుండా ఉంచాను. చూడండి ఎంత మార్పు ఉందో. ఇప్పుడు మనం ఇవి మాత్రం కొంచెం మినరల్ వాటర్లోనే ఇలా క్లీన్ చేసుకోండి. మళ్ళీ బయట నూతి నీళ్ళు ఇవి అయితే ఉప్పు నీళ్ళు కాబట్టి అవి ఇదవుతుంది. సో మినరల్ వాటర్లోనే కడిగి మళ్ళీ శుభ్రంగా ఇలా పొడి క్లాత్ ఏదైనా పెట్టేసుకొని దాంతో తుడిచేసుకుంటే సరిపోతుంది. ఇలా పొడి క్లాత్ మీద వేసేసుకోండి. ఇలా మళ్ళీ నేను ఇలాగ చూసారా, మళ్ళీ వేరే నీళ్ళతో ఒకసారి మళ్ళీ కడిగేస్తున్నాను. శుభ్రంగా కడిగేసి దాన్ని మళ్ళీ ఇలా పొడి క్లాత్ మీద వేసేసి శుభ్రంగా అప్పటికప్పుడే తుడిచి పెట్టేసుకోవాలి. తుడిచి దాని మీద పెట్టేస్తే ఆరిపోతుంది. ఇప్పుడు చూసారా, నేను ఈ ఇత్తడిది ఇందులో వేసి ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. ఈ లిక్విడ్లో వేసేద్దాం ఫస్ట్. సరే, అన్నీ కూడా ఇలానే అసలు ఎంత మార్పు, నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. చూడండి, ఇది ఎగ్జాంపుల్ ఈ చెంబు కూడా చూపిస్తున్నాను. ఇలా వేసి కాస్త ఇలా శుభ్రం చేసిన తర్వాత దాని మొత్తం అసలు కలరే చేంజ్ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందంటే చూడండి. చూసారా ఎంత మెరుస్తుందో ఈ చెంబు. మళ్ళీ మీకు ఆ చెంబు కూడా వేసి చూపిస్తాను.
ఇప్పుడు ఇక్కడ యాడ్ అవుతుంది కాబట్టి ఇక్కడ థర్టీ టూ వోల్ట్స్ ఫోర్ ohms ఇక్కడ యాడ్ అవుతుంది.
ఇప్పుడు ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఈ సర్ఫ్ నీళ్ళు పోయేంత వరకు ఒకసారి దులిపేసి మళ్ళీ మంచి నీళ్ళల్లో ఒకసారి ముంచి శుభ్రంగా కడిగేయాలి.
కాదు, ఇదే ఎలా తీసుకున్నాను నా డౌట్. ఇదే తీసుకెళ్ళి ఎలా తెలిసింది అంటే ఓల్డ్ కరెంట్ కింద మాట్లాడారు
కడిగేసిన తర్వాత మనం మళ్ళీ ఈ పొడి క్లాత్ మీద వేసేసుకొని పొడి క్లాత్ మీద తుడిచేసుకుంటే సరిపోతుంది. ఈ పొడి క్లాత్తో తుడిచేద్దాము.
కరెక్టే కదా.
చూసారా, ఈ పొడి క్లాత్తో ఇలా మనం శుభ్రంగా తుడిచేసుకుంటే చెంబు చాలా బాగుంటాయి. ఇందాక మీకు వేసిన చెంబును కూడా చూపిస్తున్నాను చూడండి. చూసారా అసలు ఎంత మార్పు వచ్చిందో చూడండి కలరు.
ఎంత మెరుస్తుంది కదా. మీకు ఇలా వంపులు అలాంటివి ఉన్నా, లేకపోతే పాతప్పుడు ఏదైనా ప్లా స్టిక్కర్కి గమ్ పట్టేసి కొంచెం మట్టిగా అనిపించినా మీరు ఒక టూత్ బ్రష్, వాడిన టూత్ బ్రష్ తీసుకొని క్లీన్. ఎంత మెరుస్తుందో అసలు నిజంగా. మీరు పాత అప్పుడు చెంబుని ఇప్పుడు శుభ్రం చేసిన తర్వాత చెంబుని చూసారు కదా, ఎంత డిఫరెన్స్ వచ్చిందో చూసారా. ఇప్పుడు మీరు ఈ పొడి క్లాత్తో తుడి చేసిన తర్వాత దాని మీద కాసేపు ఇలా పెట్టేస్తే ఆరిపోతుంది. సో అలా చేయండి. పండగలప్పుడు యూస్ చేసేవి, పండగలప్పుడు అలాంటప్పుడు యూస్ చేసేవి వీటిని కూడా ఇలా శుభ్రం చేసేసి తుడిచి పెట్టేశాను. అయితే డైలీ యూస్ చేసే సామాన్, డైలీ పూజకి వాడేవి ఇవి, సంధ్యావందనానికి పూజకి వాడేది ఇవి. వీటిని కూడా చూడండి ఎంత మెరిసిపోయేటట్టు తయారైపోయాయో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది పండగ టైం కాబట్టి మీకు యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో చేశాను. నమ్మండి, ఈ లిక్విడ్తో చేసి లిక్విడ్తో మనం వాష్ చేస్తే చూసారా, కడిగితే ఎంత బాగున్నాయో అన్నీ. మీరు కూడా ఇలా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అలానే ఇంకా రాగి సామాన్ అయితే అసలు చెప్పనవసరం లేదు, అంత బాగున్నాయి, మార్వెలస్.